JTVEXPRESSNEWS వార్తలకి స్వాగతం. మానసిక శారీరక దృఢత్వానికి యోగా ఆవశ్యకం. వీర మురళీధర్ రెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపకుడు నందికొట్కూరు పట్టణంలో స్థానిక బైరెడ్డి నగర్కోట జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలల్లో 10వ తరగతి అంతర్జాతీయ యోగా దినోత్సవం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సలీం బాషా సభ అధ్యక్షత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా నందికొట్కూరు రెండవ మండల విద్యాశాఖాధికారి శ్రీనివాసులు పాల్గొన్నారు. పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ శ్రీనాథ్ పెరుమాళ్ళు ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో యోగా నిపుణులు మురళీధర్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు శారదమ్మ, సాలమ్మ, లలితమ్మ, అరుణ, విజయభారతి, సరోజినీదేవి, శంషాద్ బేగం, ఉపాధ్యాయులు మల్లికార్జునరెడ్డి, వెంకటేశ్వర్లు, వెంకటరమణ, రామిరెడ్డి, నాగశేష్లు తదితరులు పాల్గొన్నారు.
Ready, start. యోగేన చిత్తస్య పదేన వాచా. యోగేన చిత్తస్య పదేన వాచా మలం శరీరస్య చ వైద్యకేన యోపా కరోత్తం ప్రవరం మునీనాం పతాంజలిం ప్రాంజలింతో నాస్తి. అంటే ఈ మహానుభావుడు అయినటువంటి మన పతాంజలి మహర్షి చెప్పకపోతే ఈ యొక్క మనము ఆయనకు ఖచ్చితంగా నమస్కారం చేయాలి. మనం ఆయననే మనకు ఆద్యుడు. మనం ప్రపంచం అందరూ సహ సుఖశాంతులతో ఉండడానికి ఇంకొకటి చెప్తాను, అది చేద్దాం. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా అవధీతమస్తు మా విదిషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అంటే అందరూ ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ సమస్త కోటి సమస్త జీవరాశులు ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ రిలాక్స్ కండి. చేతులు కింద పెట్టుకోండి. రిలాక్స్, రిలాక్స్ అంటే రిలాక్స్. ఎక్కడ ఒకవేళ నిల్చొని రిలాక్స్ అంటే స్టాండింగ్ పొజిషన్లో రావాలా, పనుకుంటే శవాసనంలోకి రావాలా. అది ఈ విధంగా సమస్త జీవరాశులు సమస్త కోటి అందరూ సుఖశాంతులతో ఉండాలా, అందరూ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మాదిరి ఉండాలా అందరూ అనేది ఇది.
దీంతో పాటు మీరు కాన్సన్ట్రేషన్ కోసము రిక్షాసనం ప్రాక్టీస్ చేస్తారు. లెఫ్ట్ రైట్ లెగ్ తీసుకోండి ఫస్ట్, నేను చూపిస్తాను. జస్ట్ ఇక్కడ పెట్టేసుకోండి, కొద్దిగా ఇట్లా.
ఫోటో తీసుకోండి.